ఒకే రోజు రెండు నగరాలు, రెండు లెజెండ్స్. ఒకటి సిక్సర్ల తుఫాను, మరోటి క్లాస్ ఇన్నింగ్స్. విజయ్ హజారే ట్రోఫీలో భారత క్రికెట్ అభిమానులకు డబుల్ ట్రీట్ ఇచ్చారు హిట్ మ్యాన్ Rohit Sharma మరియు రన్ మెషీన్ Virat Kohli. జైపూర్లో సిక్సర్ల వర్షం, బెంగళూర్లో క్లాస్ షాట్ల పండుగ. ఈ రెండు ఇన్నింగ్స్లు చూస్తే ఒకటే మాట, న్యూజిలాండ్కు ఇది డైరెక్ట్ వార్నింగ్. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం, చివరి వరకు మిస్ అవ్వకండి. జైపూర్ వేదికగా జరిగిన ముంబై వర్సెస్ సిక్కిం మ్యాచ్లో టాస్ గెలిచిన సిక్కిం జట్టు ముందుగా బ్యాటింగ్ చేసి 236 పరుగులు చేసింది. ఆశీష్ తాపా 79 పరుగులతో పోరాడినా స్కోర్ పెద్దగా భయపెట్టేదిగా అనిపించలేదు. కానీ రెండవ ఇన్నింగ్స్లో బ్యాటింగ్కు వచ్చిన Rohit Sharma మాత్రం ఈ మ్యాచ్ని వన్డేలా కాదు, టీ20 ఫైనల్లా మార్చేశారు. బంతులు 94, పరుగులు 155, ఫోర్లు 13, సిక్సర్లు 10కి పైగా. ప్రతి బౌలర్పై అటాక్, ప్రతి ఓవర్లో బౌండరీలు. సిక్కిం బౌలర్లు పూర్తిగా హెల్ప్లెస్. కేవలం 30.3 ఓవర్లలోనే ముంబై జట్టు టార్గెట్ చేస్ చేసి 8 వికెట్ల తేడాతో ఘన విజయం. ఇది Rohit Sharma స్టైల్ అంటే, power plus timing plus domination. ఇప్పుడు బెంగళూరుకు వస్తే, Delhi vs Andhra మ్యాచ్లో ఆంధ్రా జట్టు ముందుగా బ్యాటింగ్ చేసి 298 పరుగుల భారీ స్కోరు చేసింది. 300 పరుగుల లక్ష్యం, ఒత్తిడి. కానీ క్రీజ్లోకి వచ్చినాడు Virat Kohli. 15 ఏళ్ల తర్వాత విజయ్ హజారే ట్రోఫీ ఆడుతున్న కోహ్లీ ఒక్క షాట్ కూడా వృధా కాదు. ప్రతి బౌండరీకి క్లాస్ కనిపించింది. ఇన్నింగ్స్ వివరాలు: బంతులు 101, పరుగులు 131, స్ట్రైక్ రేట్ అదిరిపోయింది. ఓపెనర్ ప్రియాంష్ ఆర్య 74 పరుగులతో మంచి ఆరంభమిచ్చినా మ్యాచ్ను తన భుజాలపై వేసుకున్నది మాత్రం కోహ్లీనే. కోహ్లీకి అద్భుతంగా సహకరించిన నితీష్ రాణా 77 పరుగులు. వీరిద్దరూ కలిసి 160 పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పారు. ఫలితం, ఢిల్లీ జట్టు 37.4 ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించి 4 వికెట్ల తేడాతో విజయం. ఈ మ్యాచ్తో Virat Kohli లిస్ట్ ఏ క్రికెట్లో 16,000 పరుగులు పూర్తి చేశారు. ఈ ఘనత సాధించిన ఎలైట్ లిస్టులో ఉన్నవారు సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ, ఇప్పుడు Virat Kohli. ఇది కేవలం సెంచరీ కాదు, ఇదొక స్టేట్మెంట్. Rohit Sharma సిక్సర్ల దెబ్బ, Virat Kohli class innings. ఈ రెండు ప్రదర్శనలు రాబోయే న్యూజిలాండ్ వన్డే సిరీస్కు ఒక గట్టి హెచ్చరిక.
భారత టాప్ ఆర్డర్ రెడీగా ఉందని ఈ మ్యాచ్లు స్పష్టంగా చూపించాయి. మీకు Rohit Sharma ఇన్నింగ్స్ నచ్చిందా, లేక Virat Kohli క్లాస్ ఎక్కువగా ఇంప్రెస్ చేసిందా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో హాట్ క్రికెట్ స్టోరీతో.